హలో అండి అందరికీ, welcome back to my channel. It's me nagajyothi. ఒక కస్టమర్ ఏం చేశారంటే అండి, ఇలా శారీస్ మొత్తం ఎలుకలు కొట్టేసి అంటే ఒక ఫిఫ్టీన్ శారీస్ వరకు ఒక శారీ తీసుకొచ్చి ఏం చేయాలని అడిగారు. ఇలా ఏదన్నా చిన్న పాపకి ఫ్రాక్ అనేది ఏదైనా కుదురుతుందంటే కుదురుతుందని చెప్పానండి. ఒక త్రీ ఇయర్స్ పాపకి ఫ్రాక్ అనేది కుడతానని చెప్పాను. చూసారా, మొత్తం ఎలుకలు కొట్టేశాయి. అయితే కటింగ్ వచ్చేసి నాకు లెంత్ ఆ పాపకి లూజు మొత్తం కూడా నాకు అసలైతే లూజ్ సిక్స్ ఉందండి. ఆ సిక్స్కి బాగా టైట్ అయింది బ్లౌజు, కొంచెం లూజ్ పెట్టమన్నారు. నేను టూ ఇంచెస్ ఖర్చు పెట్టుకున్నాను. లెంత్ వచ్చేసి ఫోర్టీన్, నెక్ వచ్చేసి త్రీ, ఇట్లా కిందకి అటు సైడ్ కూడా త్రీ త్రీ పెట్టేసుకున్నానండి. షోల్డర్ వచ్చేసి నాకు ఎన్ టూ అండ్ హాఫ్ వచ్చిందండి. చక్కగా మార్క్ చేసేసుకుని మొత్తం నీట్గా ఒక బాక్స్లా గీసేసుకుని రౌండ్ అనేది తీసుకున్నాను. కానీ ఎప్పుడు ఓల్డ్ మోడల్ రౌండే కదా, రౌండ్ ఎందుకులే అనిపించింది. అందుకే చిన్న పాప కదా, కొంచెం స్టార్ స్టే స్టార్ షేప్లో పెడితే బాగుంటుంది కదా అని చెప్పి స్టార్ గీసానండి. ఇప్పుడు నీట్గా కటింగ్ అనేది చేసేసుకుంటే ఇప్పుడు వన్ ఇంచ్ పెట్టుకోవాలండి. మనకి ఆమ్ రౌండ్ వన్ ఇంచ్ పెట్టుకుని చక్కగా అలా నీట్గా ఆమ్ రౌండ్ అనేది గీసేసుకోండి. చిన్న పాప కదా, చిన్నవాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా వన్ ఇంచేనండి. ఇలా చక్కగా లైట్ క్రాస్ అనేది తీయండి, అప్పుడు షేప్ అనేది వస్తుంది అనమాట బ్లౌజ్కి. ఇప్పుడు టూ పార్ట్స్ సపరేట్ చేసేసి ఫ్రంట్ పార్ట్ మాత్రం నెక్ అనేది నీట్గా మనం గీసిన గీత మీద చక్కగా నీట్గా కటింగ్ అనేది చేసుకోవాలి. చూసారా, స్టార్ షేప్లో వచ్చిందండి. ఇప్పుడు బ్యాక్ నెక్ కూడా మనం ఫ్రంట్కి ఎంత గీసామో అంతకి వన్ ఇంచ్ కిందకు పెట్టుకుని బ్యాక్ నెక్ కూడా మనం మార్క్ చేసుకుని గీసుకోవాలన్నమాట. ఇలా రౌండ్ అనేది తీసేసాను బ్యాక్కి నేను. ఇప్పుడు హ్యాండ్ వచ్చేసి త్రీ ఇంచెస్ ఉందండి ఆ పాపది. త్రీ ఇంచెస్కి ఒక లైన్ కొట్టేసుకుని వన్ ఇంచ్ ఏమో చక్కగా ఎవరికైనా భుజం దగ్గర వన్ ఇంచ్ పెట్టుకోవాలండి. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకుని నాకు మొత్తం లంగా అనేది కింద బాడీతో సహా మొత్తం కలిపి ఇరవై ఐదు ఇంచులు వచ్చిందండి. ఇరవై ఐదుకి పైన బాడీ మాత్రమే ఎనిమిది ఇంచులు, కిందేమో పద్దెనిమిది ఇంచులు వచ్చింది. ఇప్పుడు చూసారా, శారీ మొత్తం హోల్సేనండి. అసలు చాలా హోల్స్ వచ్చేసాయి అన్నమాట. ఆ హోల్స్ అన్నిటిని కట్ చేసి క్రాస్గా తీసి ఇలా అయితే రెడీ చేశాను. తర్వాత వచ్చేసి లైనింగ్ అండి. ఆ లంగాకి లైనింగ్ ఒక బ్లౌజ్ పీస్ తీసుకుని దాన్ని మిడిల్లోకి కట్ చేశాను. కట్ చేసి ఇప్పుడు మనకి శారీలో పైట చెంగు ఉంటుంది కదా, ఆ పైట చెంగు నేను బ్లౌజ్ కని తీసాను. బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేస్తున్నానండి.
బ్యాక్ పార్ట్కి వచ్చేసి అంత ముక్క లేదండి, ఫ్రంట్కి వచ్చినంత ముక్క లేదు. అందుకని చెప్పేసి ప్లెయిన్ వచ్చింది కదా, ఆ ప్లెయిన్ లాంటిదే వేరేది తీసుకున్నాను. సేమ్ అలా ఫ్లవర్స్ వచ్చింది. బ్యాక్ కూడా పెడదామంటే క్లాత్ లేదండి. ఇప్పుడు ఈ క్లాత్ ఉంది కానీ పెడదామంటే ఒకవైపు వైట్ ఒకవైపు గ్రీన్ వచ్చేసింది, లేకపోతే ఉల్టా వచ్చేస్తుంది. అందుకని చెప్పి బ్యాక్ ప్లెయిన్ పెట్టేశాను. ఇప్పుడు మనం క్రాస్గా లంగా కోసం హోల్స్ తీసేసాం కదా, ఆ క్రాస్ అనేది జాయింట్ చేసేసుకోవాలన్నమాట లంగాకి. ముడతలు అనేవి ఎక్కడా రాకుండా నీట్గా చక్కగా క్రాస్ అంతా జాయింట్ చేసుకోండి. అలా జాయింట్ చేసేసుకున్న తర్వాత ప్రిల్స్ పెట్టేసుకోవాలండి. చక్కగా చిన్న చిన్న కుచ్చులు పెట్టుకుంటేనే ఇప్పుడు చక్కగా పాప అనేది కొంచెం గాబులాగా ఉంటుందన్నమాట. నేనైతే ప్రిల్స్ పెట్టేసుకున్నానండి, కాకపోతే చిన్న చిన్నగా పెట్టుకున్నాను. కొంతమంది పెద్దగా కూడా పెట్టమంటారు, కానీ ఎవరిష్టం వాళ్ళది. ఇలా ప్రిల్స్ పెట్టేసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి ఫిల్ట్ వేసుకోవాలి కదా లంగాకి. ఆ ఫిల్ట్ వచ్చేసి నేను లోపల సైడ్ వేస్తున్నానండి, బయట కాకుండా లోపల సైడ్ అయితే పాపకి కొంచెం ఒక టూ ఇయర్స్ వరకు ఆ ఫిల్ట్ తీసుకుంటే సరిపోయిద్ది అన్నట్టుగా కొంచెం ఒక టూ ఇంచెస్ ఫిల్ట్ అనేది వేస్తున్నానండి నేను. ఇలా ఫిల్ట్ వేసేసుకున్న తర్వాత మళ్ళీ దాన్ని రివర్స్ తిప్పేసి పైన అలా లేచినట్టు ఉండకుండా ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి. తర్వాత లైనింగ్ వచ్చేసి లైనింగ్ కూడా కుచ్చులు చిన్న చిన్న కుచ్చులు అనేవి పెట్టేసుకోండి. కుచ్చులు పెట్టేసుకుని కింద చక్కగా చిన్న గోరుకుట్లా వేసేసుకోండి, మనకి దారాలు అనేవి రాకుండా ఉంటాయన్నమాట. తర్వాత ఇలా can can కూడా చక్కగా నీట్గా కటింగ్ అనేది చేసేసుకుని మనం లైనింగ్ తీసుకున్నాం కదా, ఆ లైనింగ్కి చివరన కింద గాబులాగా లెగడం కోసమని చక్కగా అలా చిన్న చిన్న కుచ్చులు పెట్టుకుంటూ చివరి వరకు కుచ్చులు పెట్టుకోండి. ఇలా నీట్గా కటింగ్ అయిపోయిన తర్వాత దాన్ని ఒరిజినల్ క్లాత్కి అటాచ్ చేసేయండి. లైనింగ్ క్లాత్కి ఒరిజినల్ క్లాత్కి మధ్యలో ఉండాలండి can can అనేది, అప్పుడే గుచ్చుకోకుండా ఉన్నద గుచ్చుకోకుండా ఉంటుందన్నమాట. అయితే నెక్స్ట్ వచ్చేసి మనం లంగాకి పైన బాడీ వేస్తాం కదా, ఆ బాడీకి ఇలా కటింగ్ అయిన తర్వాత దీన్ని నీట్గా చిన్న చిన్నగా ఫోల్డ్ చేసుకుంటూ రండి. తర్వాత లంగాకి అటాచ్ చేసేయండి. మిడిల్లో టక్ ఇచ్చుకున్న మిడిల్ దగ్గర నుంచి మనం ఫోల్డ్ చేసుకుంటూ దాన్ని కుట్టుకుంటూ రావాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి సెకండ్ స్టిచ్ కూడా వేసేయండి. చూసారా నీట్గా వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు కలిపి జాయింట్ చేసేయండి.
ప్రతి చిన్న చిన్న పాయింట్ ప్రతిదీ జా చెప్తున్నానండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు చాలా నీట్గా అర్థమవుతుంది అనమాట. సైడ్ జాయింట్స్ అనేది సగం వరకు వేసుకుని ఆ సగం నుంచి లైనింగ్ ఫ్రంట్ వైపు బ్యాక్ వైపు ఇలా పైకి తీసుకుని కుచ్చు కుట్టు అనేది వేసుకున్నాము అంటే మనకి కుట్టు కుట్టిన ఖర్చు ఉంటుంది కదా, ఆ ఖర్చు అనేది బయట బయటకు ఉండకుండా మనకి గుచ్చుకోకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు దాన్ని రివర్స్లో తీసేసుకోండి, మీకు అర్థమవుతుంది. అదిగో చూడండి, ఆ ఖర్చు అనేది బయటకు కనపడకుండా ఒరిజినల్ క్లాత్కి లైనింగ్ క్లాత్కి లోపల ఉంటుంది అనమాట. చూసారు ఎంత నీట్గా కనపడుతుందో. ఇప్పుడు వచ్చేసి దీన్ని నేను క్రాస్ రెండు పీసులు కట్ చేసుకున్నానండి, ఎందుకో మీకు తర్వాత కుట్టేటప్పుడు చూపిస్తాను. ఇప్పుడు మనం లంగాకి ఫాల్ వేయాలి కదండి, ఆ ఫాల్ వచ్చేసి నేను శారీలోనే చిన్న బార్డర్ తీసి దాన్ని ఫాల్లా వేసేస్తున్నాను అనమాట. కొంచెం మందంగా ఉంటుంది, కింద మందంగా ఉంటేనే చక్కగా లెగిసినట్టుగా బాగుంటుంది అనమాట. ఫాల్ వేయకుండా అయితే అలా అద్దేసినట్టు ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనమాట. ఫ్రంట్ పార్ట్ మనం నెక్ ఎలా అయితే డిజైన్గా గీసుకున్నామో సేమ్ అదే డిజైన్ మీద ఒరిజినల్ క్లాత్ అసలు వైపు పెట్టి స్టిచ్ వేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి దాన్ని చక్కగా నీట్గా ఒక పావించు వెడల్పుతో కటింగ్ అనేది చేసేయండి. చేసి టక్స్ ఇచ్చుకోండి. టక్స్ ఇచ్చుకుంటే మనకు రౌండ్ అనేది నీట్గా తిరిగిద్ది అనమాట. రివర్స్ తిప్పేసుకుని దాన్ని మళ్ళీ పైన ఇంకొక కుట్టు వేసుకుంటూ వచ్చేయండి. వేలుతో మనం చక్కగా ఆ రౌండ్ అనేది షేప్ తిప్పాలండి, లేకపోతే ఒకవైపు ఒకలాగా ఒకవైపు ఒకలాగా వస్తుంది. ఇలా నీట్గా షేప్ తిప్పేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇందాక క్రాస్ పీసులు కట్ చేశాను కదా, ఆ క్రాస్ పీసులు కూడా ఒరిజినల్ క్లాత్ మీద వేసి కటింగ్ చేసేసి చక్కగా నీట్గా దీనికి కూడా పైపింగ్ అనేది చేసేసుకోండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. ఇలా ఫ్రంట్ పార్ట్కి చక్కగా నీట్గా గూట్ అనేది వేసేసుకోండి. నేనైతే థ్రెడ్ వాడట్లేదండి, థ్రెడ్ వాడకుండా మామూలుగానే శారీ కొంచెం అందంగా ఉందని చెప్పి శారీనే అలా ఫోల్డ్ చేసేసి పైపింగ్ చేసేస్తున్నాను.
చూసారా, మనకు థ్రెడ్ వేసినట్టే సేమ్ ఎలా యాజ్ టీజ్గా సన్నగా చాలా బాగా వచ్చిందండి. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్కి వచ్చేసి మనం కాజాల పట్టీ వేసేసుకు అదే ఉక్సులు పట్టీ వేసుకుందామండి. ఉక్సులు పట్టీ వేసుకుని చిన్న డాట్స్ అనేవి లాగేసుకుంటే మనకి షేప్ అనేది తిరిగిద్ది అనమాట. బ్యాక్ సైడ్ రెండింటికి వేసేసాను డాట్స్. నెక్స్ట్ వచ్చేసి ఆ బ్యాక్ పార్ట్ కూడా చక్కగా మనం పైపింగ్ అనేది చేసేసుకోవాలండి. రెండు పార్ట్లు కూడా నేను పైపింగ్ చేసేసాను. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ రెండు పార్ట్లు కూడా చక్కగా సై జాయింట్ చేసేసుకోండి పైన షోల్డర్స్ దగ్గర. నెక్స్ట్ వచ్చేసి నేను బుట్ట చేతులు పెడుతున్నానండి. చిన్న పాప కదా, బుట్ట చేతులు అయితే బాగుంటుందని చెప్పి బుట్ట చేతులు పెడుతున్నాను. అసలైతే వాళ్ళు అన్నారు, ఇలా ఎలుకలు కొట్టేసే కదా, ఎలుకలు కొట్టేసింది అసలు కుదురుతుందండి మీకు, ఎలా వస్ మీరు ఎలా డిజైన్ చేస్తే ఈ శారీ బాగుంటుంది అనుకుంటున్నారో మీ ఇష్టం అండి, ఎలా డిజైన్ చేసినా మేము కాదనము, కానీ వేసుకుంటే నీట్గా చక్కగా అందంగా కనపడాలండి అని చెప్పారు. అందుకనే నా నా ఐడియాతో నేను ఇలా స్టిచ్ చేస్తున్నానండి. ఈ శారీకి ఇలా అయితే బాగుంటుంది అనిపించింది నాకు, అందుకని ఈ కటింగ్ అనేది చేసుకుంటూ ఇలా అన్ని స్టిచ్ చేస్తున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి సైడ్ జాయింట్స్ మనం ఆది బ్లౌజ్ ఎలా ఉందో అలా ఆ కొలతలతో సైడ్ జాయింట్స్ అనేది లాగేసుకోవాలి. పాపం ఒకటి రెండు కాదండి, పదిహేను చీరల దాకా బాగా ఎలుకలు కొట్టేశాయి. ఏం చేయాలో అర్థం కావట్లేదని ఒక్క శారీ తీసుకొచ్చి కుట్టమన్నారు. ఈ శారీ ఫ్రాక్ బాగుంటుంది, ఇలా కుదురుతుంది అనుకుంటే వేరే శారీస్ కూడా తెస్తాము, ఆ శారీస్ కూడా కుదురు, ఫస్ట్ ఇది చూద్దామండి నీట్గా వస్తుందో లేదో, ఎలుకలు కొట్టేసే కదా అని చెప్పి ఒకటే తీసుకొచ్చాము అన్నారు. సరే అని చెప్పాను నేను కూడా. ఇలా మొత్తం కటింగ్ అనేది స్టిచ్చింగ్ అంతా అయిపోయి వాళ్ళు తీసుకెళ్ళిన తర్వాత బాగుంది అంటే ఆ ఫిఫ్టీన్ శారీస్ కూడా తీసుకొస్తామన్నారు. అయితే ఈ పాప వాళ్ళ మదర్ కూడా ఇలా ఫ్రాక్ కావాలన్నారు. ఆ పా ఆ శారీస్ చూసిన తర్వాత ఈ పాప వాళ్ళ మదర్కి సరిపోతుందా లేదా అనేది చెప్పాలి. ఇప్పుడైతే మనం ఒక బౌ అనేది కుట్టేసుకున్నానండి. ఫ్రంట్ పార్ట్కి బాగా ప్లెయిన్లా ఉంది, బాగాలేదని చెప్పి నేను చిన్న బౌ తయారు చేసి ఇలా బ్లౌజ్కి పెట్టేసాను అనమాట. ఫైనల్గా ఇలా ఉంది. ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.